గురువు ఒకడే. కానీ కౌరవులు కౌరవులుగా ఉండిపోయారు, పాండవులు పాండవులుగా తయారయ్యారు. దానికి ప్రధానమైన కారణం ధృతరాష్ట్రుడు గాంధారి చూపించిన వల్లమాలిన ప్రేమ వల్ల వాళ్ళు కౌరవులుగా ఉండిపోయారు. కుంతీమాత తీసుకున్న అద్భుతమైన ప్రయోగాల వల్ల వీళ్ళు పాండవులుగా మారారు. ఆలోచించండి మీరు. గురువు ఒకడే, గురువు శ్రీవిద్యనే, గురువు శ్రీవిద్యనే. కానీ కౌరవులుగా మారుద్దామా పిల్లలని, పాండవులుగా మారుద్దామో అది మీ మీద ఆధారపడి ఉంటుందని చెప్పడానికి వచ్చాను ఈరోజు. మా దగ్గర రాకేష్ అని ఒక ఇన్స్పెక్టర్ పనిచేసేవాడు. నేను బాంబేలో పనిచేస్తుండగా చాలా సిన్సియర్ ఆఫీసర్. ఉదయం 7 గంటలకు వచ్చి రాత్రి 11 గంటలకు ఇంటికి వెళతాడు. వాళ్ళకు ఒక పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడు వాళ్ళ నాన్నను కలవలేకపోతున్నాడు. ఉదయం లేవగానే వాళ్ళ నాన్న వెళ్ళిపోతాడు, రాత్రి పడుకున్న తర్వాత వాళ్ళ నాన్న ఇంటికి వస్తాడు. ఒకరోజు విసిగెత్తిపోయాడు ఈ అబ్బాయి. వాళ్ళ అమ్మని అడిగాడు, అమ్మ నాన్నకు జీతం ఎంత అని అడిగితే ఆ అమ్మ చెప్పింది, ఆయనకు 30,000 జీతం రా అని. వాడు 4th క్లాస్లో చదువుతున్నాడు. వెంటనే డివిజన్ చేశాడు, 30,000 బై 30, నెలకు మా నాన్నకు రోజుకు 1000 రూపాయలు వస్తుంది అన్నాడు. అని ఇంట్లో పరిగెత్తి వాడి సేవింగ్స్ ఎంత ఉందో చూసుకున్నాడు. వాడి దగ్గర 750 రూపాయలు వాడు బ్యాంకులో పెట్టుకున్నాడు, కిడ్డీ బ్యాంక్, వాళ్ళ అమ్మ ఇచ్చిన దీంట్లో. వాళ్ళ నాన్న కోసం ఎదురు చూస్తున్నాడు, ఈరోజు నాన్నను ఎలాగైనా కలవాలని. రాత్రి 11 గంటలకు వచ్చాడు వాళ్ళ నాన్న. మెట్ల మీద కూర్చొని ఉంటాడు నాన్న కోసం. వాళ్ళ నాన్న ఆశ్చర్యపోతాడు, ఏంటి వీడు 11 గంటలకు ఎలా కూర్చున్నాడంటే, ఏరా అని అడిగితే, నాన్న 250 రూపాయలు ఇస్తావా అన్నాడు. కోపం వచ్చింది. భార్యను అడిగాడు, ఏంటి వీడు 250 రూపాయలు నన్ను అడుగుతున్నాడంటే, ఉదయం నుంచి ఇదే అడుగుతున్నాడండి, ఇచ్చేయండి వాడికంటే. జేబులోంచి 250 రూపాయలు ఈ పిల్లవాడికి ఇస్తాడు. ఈ 250 రూపాయలు తీసుకుని ఇంటి లోపలికి వెళ్ళి తన దగ్గరున్న 750 రూపాయలు, మొత్తం 1000 రూపాయలు మన దగ్గర నుంచి కోరుకునేది. మా తల్లిదండ్రులు మాతో సమయం గడపాలి. మీరు టీవీలో కూర్చొని వాళ్లతో పాటు బిగ్ కాబట్టి తల్లిదండ్రులకు నేను చేస్తున్న ఒక విన్నపం ఏంటంటే, పిల్లలతో పాటు సమయాన్ని గడపండి. మీరు చాలామంది అంటారు, మా పిల్లవాళ్ళు ఇంగ్లీష్ మీడియం అండి, మేము ఇంగ్లీష్ మీడియం కాదండి, మేమేమి చెబుతాం మీ పిల్లలకి. మిమ్మల్ని మ్యాథ్స్ చెప్పమని అడగట్లా, మిమ్మల్ని సైన్స్ చెప్పమని అడగట్లా, మిమ్మల్ని హిస్టరీ చెప్పమని అడగట్లే. పిల్లలకి వాళ్ళకి చక్కని విషయాలు నేర్పించండి, మంచి మాటలు చెప్పండి, మంచి వ్యక్తి.